సిద్దిపేట పట్టణంలోని ఇరవై ఆరు ఇరవై ఏడో వార్డులో మహిళలందరికీ కూడా ఈ ముగ్గుల పోటీని ఏర్పాటు చేసినందుకు వార్డ్ కౌన్సిలర్స్కి, అదేవిధంగా ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ సంక్రాంతి ముందస్తుగానే వచ్చినట్టు అనిపిస్తుంది. అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మహిళలు అంటే ఏదో నిరూపించడానికి ఈరోజు ఎంత చక్కటి ముగ్గులు వేసానంటే ఇంద్రధనుసులో ఉన్న ముగ్గులన్నీ కూడా మేము ముగ్గుల్లోకి తీసుకొచ్చి చక్కగా ఈ పోటీలలో పాల్గొని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ని గెలుచుకున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా మనకు పోటీతత్వం అనేది ఈ ముగ్గుల్లో ఇంటి దగ్గర నుంచే వస్తుంది. మన పక్కింటి వాళ్ళు మంచి ముగ్గు వేస్తే అంతకంటే మంచి ముగ్గు వేయాలని, పక్కింటి వాళ్ళకంటే కూడా మంచి ముగ్గు వేయాలనే పోటీతత్వం ఇంటి దగ్గర నుంచే వస్తుంది. కానీ ఇక్కడ ఇంతమంది అంటే రెండు వార్డులలో కలిపి ఇంతమంది మహిళలని ఇక్కడ ఒక దగ్గర చేర్చి ఈ పోటీలు ఏర్పాటు చేసినందుకు మహిళలందరి పక్షాన కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఇప్పుడు పండుగ సీజన్, మహిళలందరికీ కూడా ఇంట్లో చాలా పని ఉంటుంది. పిండి వంటలు చేసుకోవడం కానీ, ఇల్లు శుభ్రం చేసుకోవడం కానీ, ముగ్గులు వేసుకోవడం కానీ, ఇవన్నీ అంటే మనకి వారం రోజులంతా కూడా ఇదే పని ఉంటుంది. ఆ పని అంతా కూడా పక్కకు పెట్టి మీలో ఉన్న ఆ శక్తిని, మీలో ఉన్న సృజనాత్మకతని బయట పెట్టడానికి మహిళలు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. పోటీతత్వం అనేది మనుషులో ఉంటేనే వాళ్ళు జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా ముందుకు వెళ్ళడానికి ఇలాంటి పోటీలలో పాల్గొనాలని నేను మహిళలందరికీ కూడా ఇది చేస్తున్నాను. నాకు ఇప్పుడే ముందే అక్కడ స్కూల్ అంబిటా స్కూల్లో అనిపించింది, అక్కడ కూడా చాలా ముగ్గులు వేశారు పేరెంట్స్. నిన్న మొన్న కూడా రెండు స్కూళ్ళకి వెళ్ళాను, అక్కడ కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు చదువుకునే స్కూల్లోకి వచ్చి ఆ ముగ్గులు వేసి దాంట్లో పాల్గొనడం చాలా సంతోషం. దీంతో పాటు తమ్ముడికి చెప్తున్నా, జెంట్స్ కూడా కైట్స్ పోటీ పెడితే వాళ్ళు కూడా ఊరికే ఉండకుండా దాంట్లో కూడా పాల్గొంటారు, వాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ ప్రైజ్ వస్తే ఇద్దరం కలిస్తేనే ఏదైనా ముందుకు సాగుతాం కనుక నెక్స్ట్ టైం పెట్టినప్పుడు ముగ్గుల పోటీతో పాటు మీకు ఆ కైట్స్ ఫెస్టివల్ కూడా పెడితే ఇద్దరం కలిసి ఇలాంటి ఈ పండుగని ఇంకా సక్సెస్ చేసుకోవచ్చు. నిజంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మన తెలంగాణలో కంటే కూడా ఆంధ్రాలో ఈ పండుగని ఎక్కువ చేసుకుంటారు. కానీ ఈరోజు ఆంధ్రాకు మించి మన తెలంగాణ ప్రాంతంలో ఈ పండుగని ఇంత గొప్పగా అంటే సామూహికంగా చే చేసుకోవడం చాలా సంతోషం. బతుకమ్మతో పాటు సంక్రాంతి సంబరాలను కూడా ప్రతి ప్రైవేట్ పాఠశాలలో కానీ గవర్నమెంట్ స్కూల్స్ అయితే లాస్ట్ వర్కింగ్ రోజు పిల్లలకు కూడా ఈ పోటీలను పెట్టి అంటే వాళ్ళను ఉత్తేజపరిచే విధంగా అన్ని ముగ్గులలో కూడా ఇంద్రధనుషులో ఉన్న కలర్లన్నీ అంటే మన జీవితానికి అన్వయించేటట్టు కష్టము సుఖము అన్నీ కూడా కలిసి ఉండే విధంగా లాస్ట్కి సక్సెస్ఫుల్ అవుతామని దానికంటే ఇంకే జీవితంలో దేంట్లో సక్సెస్ఫుల్ కావాలంటే ఇలాంటి ముగ్గులని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈరోజు పార్టిసిపేట్ చేసి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు నేను ప్రత్యేకంగా రాజనర్సు గారు నిన్న ఫోన్ చేసి వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చింది, మీరు తప్పకుండా రావాలక్క అంటే రావడం జరిగింది. మీరు మీ దాంట్లో నన్ను భాగస్వామ్యం చేసి ఇంత చక్కటి ముగ్గులను చూసే అవకాశం నాకు కూడా రావడం, నిజంగా ముగ్గేస్తే ఆడవాళ్ళకు ఉండే ఇబ్బంది ఏంటో నాకు కూడా తెలుసు. నడుమును నడుములు పోతాయి, కాళ్ళు చేతులు వస్తాయి, గుంజుతుంటాయి. అంత అంటే అంత శరీర బాధ కోర్చుకొని కూడా మీ పోటీతత్వాన్ని చూపించడానికి పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
పాపం ఒక్కరోజు ముందుగానే చెప్తే ఎవరికి దోచిన ముగ్గు వాళ్ళు చెప్పుకున్నారు, ముందస్తు చెప్తే మేము కూడా మంచిగా ప్రిపేర్ అవుతాం కదా అన్నారు. కానీ మళ్ళీ సార్ వచ్చినప్పుడు మళ్ళీ వారం ముంగటనే చెప్పుకుందాము, మంచి మంచి ముగ్గులు వేసుకుందాము. ఇలా ఓటమి గెలుపు అదేం లేదు, ఇది మీ మీ అందరూ మంచి సంతోషంగా గడిపారు. ఈడ ఒక మూడు గంటలు మంచిగా బిజీ బిజీ పాటల మధ్యలో సంతోషంగా గడిపారు. మళ్ళీ వచ్చేసారి కూడా మంచిగా జరుపుకుందాము. కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ అని ఏమనుకోకూడదు దయచేసి. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఇరవై ఏడవ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ, అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ ప- పవన్, మా ఇరవై ఆరో వార్డు ప్రెసిడెంట్ దేవర మల్లారెడ్డి, మహిళా అధ్యక్షురాలు మరి వెంకటవ్వ, శోభక్క, కనకక్క, మిగతా అందరికీ, లక్ష్మక్క అందరికీ పేరు పేరున కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.